ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే చాలా రోజులు అయిపోయింది కదండి, షార్ట్ వీడియోస్ తప్ప లాంగ్ వీడియోస్ అయితే పెట్టట్లేదు కదా. నేనైతే హైదరాబాద్ వచ్చానండి. ఎందుకు వచ్చానంటే అత్తమ్మకి ఆపరేషన్ అండి, కంటి ఆపరేషన్ చేస్తున్నారు, అందుకే అని ఇక్కడికి వచ్చాము, హైదరాబాద్ వచ్చాము. అయ్యి ఇక్కడ దగ్గరలో హాస్పిటల్స్ ఉన్నాయి కదా, అక్కడే ఎందుకు చేయించుకుంటున్నారు అని అడగొచ్చు మీరు. హైదరాబాద్లో అయితే మా బావగారు ఉన్నారండి, అక్కడైతే ఆపరేషన్ చేపిస్తా అన్నారు. ఇంకా అక్కడికి వెళ్ళిపోయాము. మా బావగారు అయితే అక్కడ జాబ్ చేస్తారండి. ఇంకా అక్కడే ఆపరేషన్ థియేటర్లో అయితే నేను ఉన్నానండి. బయట అయితే వీళ్ళు వెయిట్ చేస్తున్నారు. థియేటర్లోకి అయితే లోపలికైతే ఆపరేషన్ థియేటర్లోకి అయితే ఒక్క ఆపరేషన్ చేయించుకునే మనిషి అయితే ఇద్దరైతే వెళ్ళాలి. ఆ మనిషితో పాటు ఇంకొకరు ఎలా చేస్తారు. నన్ను అయితే పంపించారు. మా ఆయన, మా బావగారు, పిల్లోడు మాత్రం బయట ఉన్నారు. మేమిద్దరం అయితే లోపలికి వెళ్ళాం. నాకు అస్సలు తెలియదు ఏమి, కానీ వెళ్ళాను. మొత్తం తిరిగేసాము పైకి కిందకి లిఫ్ట్లో. హాస్పిటల్ అయితే చాలా పెద్ద హాస్పిటల్ అండి అక్కడ. ఇంకా నేనైతే మొత్తం తిరిగాను హాస్పిటల్ మొత్తం. ఆపరేషన్ చేసే విధానం మాత్రం చాలా టైం పట్టేద్ది అనుకున్నాను, కానీ చాలా త్వరగా అయిపోయింది. ఇప్పుడు 6కి అయితే వచ్చేసాము. 9:30, 9:30 కల్లా అయిపోయింది ఆపరేషను. ఇంకా బయటకు వచ్చేసాము. బయట నుంచి అయితే క్యాబ్ బుక్ చేశారు బావగారు, వెళ్ళిపోదామని ఇంకా వచ్చేసామండి. ఆ పక్కనే పార్క్ అయితే మా వాళ్ళు వెళ్ళారంట పార్క్కి. నేనైతే వెళ్ళడానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే నేను లోపల ఉన్నాను కదా, అందుకే ఇంకా వెళ్ళలేకపోయాను. హాస్పిటల్ అయితే చాలా పెద్దదండి, చాలా బాగా చూస్తున్నారు. ఎల్వి ప్రసాద్ I institute అండి, ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ అండి అది. ఎవరైనా ఐ సమస్యలు ఉన్న వాళ్ళైతే వెళ్ళొచ్చు, అక్కడికి చెక్ చేయించుకోవచ్చు. చాలా బాగా చూస్తున్నారు. అయిపోయింది, ఇంకా ఇంటికి వచ్చేసాం. రూమ్కి అయితే వచ్చేసామండి. మా బావగారు మా అత్తమ్మని తీసుకెళ్తున్నారు లోపలికి. ఇంకా హోమ్ టూర్ అయితే చూసండి, మా బావగారు వాళ్ళ ఇల్లు హోమ్ టూర్ అయితే చేశాను. ఇదైతే లిఫ్ట్ అండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం, ఫస్ట్ ఫ్లోర్ అండి అది, అక్కడ ఉంటాము. ఇదిగో రూమ్ అయితే ఇది, పక్కన అయితే 2 గదులు ఉన్నాయి. పర్వాలేదండి, బాగానే ఉంది రూమ్ మాత్రం. ఇక్కడైతే బ్యాచిలర్స్కి అయితే ఇవ్వరంట రూము, కానీ మా బావ ఏమో మా బావకి ఇచ్చారు, ఇంకా చెప్పాము ఇలా అని. ఇక్కడ అందరూ ఫ్యామిలీసేనండి మొత్తం. బాగుంది ఫ్లాట్ మాత్రం చాలా బాగుందండి. అది లోపల అయితే నాకు చాలా బాగా నచ్చింది. చిన్న ఫ్యామిలీస్ ఎవరైనా ఉంటే వాళ్ళకి చాలా బాగుంటుందండి హైదరాబాద్లో. హైదరాబాద్లో ఎక్కడంటే శంషాబాద్ అండి. శంషాబాద్ మధురా నగర్ పోచంతల్లి టెంపుల్ సైడ్ అండి. అక్కడైతే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి. అదైతే బయట అండి, ఇది హాల్ అండి. హాల్ సైడు అదేమో రూము, ఇదేమో బయట బాల్కనీ అండి. నాకు అన్నిట్లో కల్లా నచ్చింది ఏంటంటే బాల్కనీ ఒకటే నచ్చింది నాకు. నాకైతే పీస్ఫుల్గా అనిపించింది, బాగుంది బాల్కనీ. అయ్యి బాబోయ్, ఇక్కడ మాత్రం అసలు మామూలుగా లేవండి. నేను ఇది సెకండ్ టైం హైదరాబాద్ రావడం. ఫస్ట్ టైం మ్యారేజ్ అయిన తర్వాత వచ్చాను. సెకండ్ టైం అయితే ఇదిగోండి ఇప్పుడు వచ్చాము. అసలు బాబోయ్ ఎక్కడ చూసినా పెద్ద పెద్ద ఫ్లాట్లు అండి బాబు. అసలు కళ్ళు చెదిరిపోతున్నాయి. అసలు ఎటు చూసినా ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరు బిజీ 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 టైం అండి. ఈ రోజుల్లో బ్రతకాలి అంటే డబ్బు సంపాదించాలి. డబ్బున్న వాడికి వాల్యూ ఎక్కువ. ఇక్కడైతే ఆప్యాయతలు, ప్రేమలు అటువంటి ఏమీ లేవు. ఎవరి పని వాళ్ళది, ఎవరి సంపాదన వాళ్ళది. పక్కింటి వాళ్ళకి ఏమైనా సరే ఎవరు పట్టించుకునే వాళ్ళే లేరు. ఎవరి గదుల్లో వాళ్ళు ఉంటారు. వర్క్ అయిపోయిన తర్వాత ఇది ఇలా ఉంటుందండి ఇక్కడ బిజీ లైఫ్ అండి. ఎవరి సంపాదన వాళ్ళదండి. ఈ రోజుల్లో మనీకి మాత్రమే వాల్యూ ఉందండి, మనుషులకైతే వాల్యూ అయితే లేదు. ఇక్కడైతే బాత్రూమ్ ఇచ్చాడు, అదొకటి రూమ్ అండి పడుకోవడానికి. ఇదేమో వంటగది. ఆ లోపలికి వెళ్తే ఇది వంటగది, ఇక్కడ వంట చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది వంట రూము. మా బావగారు అయితే అసలు ఇంకా జాబ్కి వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా సర్దుకునే అంత టైం అయితే ఉండదు. ఇంకెలాగోలాగా సర్దేసుకున్నారు, తన వంట తనే చేసుకుంటారు. చూడండి, ఇదైతే అసలు లేనిదంటూ ఏమీ ఉండదు మా బావగారు వాళ్ళ ఇంటి కూడా. మొత్తం అన్నీ అసలు ఏమేం కావాలో అన్నీ సర్దేసుకుని పెట్టుకుంటారు ఇంకా బావ. అదిగోండి రూమ్ అయితే ఎలా ఉంది. అదైతే కిచెన్ రూమ్లో నుంచి బయటకు చూపిస్తున్నాం. అదైతే హాల్ అండి. ఓకే, పర్వాలేదు, బాగానే ఉందండి. కాకపోతే ఇక్కడ బట్టలు వాష్ చేసుకుని ఆరబెట్టుకోవాలంటే కష్టమే అండి. ఎండ తక్కువ ఇక్కడ, చలి ఎక్కువ. ఇదైతే బట్టలు వాష్ చేసుకునే గది ఇది. ఇక్కడైతే బట్టలు ఉతుక్కోవాలి. అదిగోండి బట్టలు అయితే ఉతుక్కోవాలి, వాష్ చేసుకోవాలి. కానీ బెటరేనండి, అసలు చాలా బాగుంది. రూమ్స్ మాత్రం చాలా బాగున్నాయి. అదైతే వేరే వాళ్ళ ఇల్లు, అది పైకి ఎక్కడానికి.
ఎనీవే, అసలు పల్లెటూరులో బ్రతికే వాళ్ళు సిటీకి వెళ్ళి బ్రతకాలంటే చాలా కష్టం అండి. చాలా అంటే చాలా కష్టం. దానికి జాబ్ పరంగా అయినా ఏది ఎలా అయినా సరే బ్రతకడం రావాలి. బయటకు వెళ్ళి బ్రతకాలంటే అది కొంచెం తెలివిగల వాళ్ళకి మాత్రమే సాధ్యం. అది మాటతనం, మాటకారితనం అంటారు కదా, మాట్లాడే తత్వం బట్టి తెలివితేటలు బట్టి ఉంటుంది ఏదైనా సరే. సో ఇలా అయితే అయింది. కరెంట్ అయితే ఆగిపోయింది, ఇంకా మళ్ళీ వచ్చేసింది కరెంటు. ఇలా ఉందండి అసలు. నాకైతే బాల్కనీ అయితే పిచ్చి పిచ్చిగా నచ్చేసిందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకా మార్నింగ్ లేవడం, టిఫిన్ తినడం, టీ తాగడం, మళ్ళీ వంట చేసుకోవడం, మళ్ళీ మధ్యాహ్నం పడుకోవడం. ఇక్కడ అసలు ఏం తెలియట్లేదండి. అదే పల్లెటూరుల్లో అయితే ఇంకా వాళ్ళతో వీళ్ళతో ముచ్చట్లు ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం, అలా టైంపాస్ అయిపోద్ది. ఇక్కడైతే అసలు టైంపాస్ అవ్వట్లేదండి బాబు. ఈ జాబులు చేసుకునే వాళ్ళ పని అయితేనే బాగుంది, అలా ఉంటారు. ఒక్కళ్ళు లేరండి. నేను ఇదైతే మధ్యాహ్నం షూట్ చేశానండి, ఒక్కళ్ళైతే లేరు అసలు. మొత్తం అందరూ జాబులకు వెళ్ళిపోతారండి. ఈవినింగ్ టైం కనపడతారు, మళ్ళీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతారు. పిల్లలు కూడా స్కూల్కి అలానే వెళ్తున్నారు. ఇక్కడైతే మారం చేస్తారు కానీ అక్కడైతే భలే వెళ్తున్నారండి. నిజంగా సిటీ అంటే సిటీయే. సిటీలో కానీ ఇంకా హెడేక్గా ఉందని టీ అయితే పెట్టుకున్నాను. టీ పెట్టుకున్నానండి. నేను టీ ఎప్పుడు పెట్టినా సరే అందులో అల్లం అయితే కంపల్సరీ వేస్తాను. అల్లంతో పాటు యాలకులు కూడా వేసానండి. చూడండి, ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ నన్ను కూడా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా పైకి వెళ్ళాలని, ఎదగాలని కోరుకుంటున్నాను. ఏదో నా ఈ చిన్ని ఆశని మీ ద్వారానే తీర్చుకోవాలనుకుంటున్నాను. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. టీ అయితే రెడీ అయిపోయింది, పెట్టేసుకున్నాను. చాయ్ లవర్స్ ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. టీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి. ఇంకా ఆ రోజు అయితే నేను హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత వంట చేయలేక మధ్యాహ్నం అయిపోయిందండి. బిర్యానీ అయితే తీసుకొచ్చారు మా బావగారు, బాబూచి బిర్యానీ అంట. అది అయితే ఫుల్గా తినేసాం. బిర్యానీ తినేసి ఇంకా నిద్రపోయానండి.
నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే మా అత్తమ్మ వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము.
ఏ పెద్దగున్నాయా?
అక్కడికైతే వెళ్ళాము. చూసేయండి. అసలు బాబోయ్!
పెద్దగా ఉన్నా మరి చిన్నగా ఉన్నా ఖాళీ పెద్ద పెద్ద ఉన్నాయి.
హైదరాబాద్ అంటే హైదరాబాద్ అండి. ఎంత పెద్ద సిటీ అండి. పెద్ద నగరం అది. అమ్మో! అసలు ఒక్కొక్కటి ఫ్లాట్లేంటి, బిల్డింగ్‌లేంటి చూస్తుంటే మతిపోతుంది అసలు నాకు.
అక్కడ ఇంకా పెద్దగుంది. మొత్తం.
అయ్య బాబోయ్! అయన్నీ చూస్తుంటే నాకు అసలు బుర్ర ఏం పని చేయలేదు. బాబోయ్! ఇటువంటి నగరంలో బ్రతకాలంటే అసలు ఎవరో ఒకరు ప్రతిదీ ఏదో ఒకటి చిన్న పనేంటి, పెద్ద పనేంటి ఏదైనా చేసుకుంటామేనండి.
ఇంకా పెద్దగా
చూడండి అసలు ఎంత పెద్ద పెద్ద ఫ్లాట్లు అండి బాబు.
ఆ!
ఆ బిల్డింగ్లు చూస్తుంటే నాకు అసలు మతిపోయేదండి. ఇంకా బోల్డంత ఉంది చూడవలసింది. నేనైతే అంత టైం లేదు చూడడానికి. ఆపరేషన్కి వెళ్ళి వచ్చిన తర్వాత మా అత్తమ్మ వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా రిటర్న్ గోపాలపురం అయితే వచ్చేసాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు వీడియో పెడుతున్నాను, అంటే రేపొద్దున వస్తుంది.
పాడేసుకుందాం అక్కడ బొక్కడిపోయి
మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
మళ్ళీ Phone.
Tata, bye bye.